ఆయన చెప్పు.
కథ చెప్పే నాయకులు నకరమల గ్రామము అది సిద్దిపేట మండి జిల్లండి, మాది కొయ్యడ మండలము.
అవునవా?
మేము కథ వహిస్తున్నామండి, మాది నకరమల గ్రామము. దేవా రాము రాముడే తమ్ముడా, రామ బలాజీ దాదా, రామ బలాజీ దాదా, మన ముగ్గురు అన్నదమ్ములైన నారసింహంది కొడుకులా, నారసింహంది కొడుకులా, చిన్న దూర పీరువజిగా, నడిపి దూర సోమంజిగా,
రాము రాముడే తమ్ముడా, రాము ముగ్గురు అన్నదమ్ములా, దారుసమంది కొడుకులా, చిన్నదోర పీరోజిగా, నడుపుదోర సోమందిగా,
అయ్యా అన్న నీకే దండమా అన్నా, మా అన్న నీకు దండమా, దండమా అన్నా,
పేదవాడికే దండమా, అన్నా నీకే దండమా, పేదవాడికే దండమా,
మనకు రాజము లేదా అన్నయ్యా అన్నా, దేశము లేదా మా అన్న
దేశం లేదా అన్నయ్య, రాజము లేదా అన్నయ్య,
అన్నయ్యా,
దేశం లేదా అన్నయ్య,
అయ్యా రాజంబు మనకున్నదే మా రామ, దేశమైన మనకు ఉన్నదే మా రామ, నేటి వరకు తమ్ముడా దాదా మనమే బీద వాళ్ళమా తమ్ముడా తమ్ముడా,
ఓ రాజమ్మ మనకున్నదే, ఓ రామయ్య, ఓ రామ నేటి వరకు తమ్ముడా, మనమే బీద
మనకు ఏలా రాజా ఉన్నదా తమ్ముడా, ఎక్కే గుర్రాలున్నయా
ఎక్కే రాజము లేదురా, ఏలే రాజము లేదురా,
నాదినా, మనకు ఎక్కే గుర్రాలున్నాయి, ఏలా రాజా ఉన్నది, 12 ఊళ్ళు మనకు ఉన్నాయి, 13 గ్రామాలున్నాయి, ఇద్దరి సిన్ని తమ్ములు వాళ్ళు అన్నవద్దికే వచ్చిరి, ఏమన మాటలు అంటారు, అన్నన్న మాయన్న అన్న, మాయన్న సోమన్న
ఎక్కే దేశము లేదురా, లేదురా వాలి, లేదురా వాలి, వాలి, తిరి వాలి, వాలి, మాయన్న సోమన్న, అన్నన్న మాయన్న,
అన్న,
మాయన్న సోమన్న,
అన్న మనకు వచ్చే రాజమా అన్న, ఈ పాలివాడు తింటున్నాడా
ఎవడో తింటా ఉన్నాడా, మనమే అన్నడా,
అన్నయ్యా,
ఏ పాలు వాడు తింటున్నాడా,
పాలివాడు తింటున్నాడా, పగవాడు తింటున్నాడా, అన్నన్న మాయన్న మాయన్న సోమన్న, మాకు సెలవులు పెట్టురా అన్న, మాకు వాక్యాలురా
నాకు ఆజ్ఞలు పెట్టురా, నాకు సెలవు పెట్టురా అన్నయ్యా, నాకు ఆజ్ఞలు పెట్టురా.
అన్న. తమ్ముడా, మనకు రాజము దేశం మస్తు ఉన్నది, 12 13 గ్రామాలున్నాయి.
ఉన్నాయి.
నేటి వరకు తమ్ముడా మన పేదోళ్ళం, మన తండ్రులు బలామంతులే, తాతలు శ్రీమంతులే అని చెప్పంటే తమ్ములేమన్నారు, తాతకున్న రాజము తండ్రికి వస్తుంది, తండ్రికున్న రాజ్యం మనకు వస్తుంది అన్న, మనం ఎట్లా పేద అన్నామే మా అన్న నీకు దండమా, అన్నామే మా అన్న నీకు దండమా, మనం ఎట్లా బీద వాళ్ళమే మా అన్న నీకు దండమా.
వస్తుంది. ఎట్లా పేద ఎట్లా పేద ఎట్లా పేద ఉన్నదే మాయన్న సోమన్న, వాలి వాలి వాలి
మన తాతలు ఎట్లా బతికిరి, తండ్రులు ఎట్లా బతికిరి, నాతో తెలియ చెప్పును అన్న మాయన్న ఇద్దరు సిన్ని తమ్ములు అన్న వద్దకే వచ్చిరి వాళ్ళు అన్నకు దండా పెట్టిరి.
అన్న వద్దకే వచ్చిరా,
అన్న వద్దకే వచ్చిరి వాళ్ళు అన్నకు దండా పెట్టిరా.
అన్న వద్దకే వచ్చిరా, అన్నకు దండం పెట్టిరా.
ఉరకకుండి తమ్ముడా తమ్ముడా ధర్మకుండి తమ్ముడా
ఉరకాకుండి తమ్ముడా,
నాయనా ధర్మకుండి తమ్ముడా ఉరికి ఉరికి పసలగాస్తదా తమ్ముడా ఊరగల్ల పొదుము కదా
ఏ ఊరగల్ల పొద్దుమోకదా, ఉరికి ఉరికి పొదలగత్తరా,
నాయనా ఊరగల్ల పొదుము కదా ఊరగల్ల పొదుము కదా తమ్ముడా తాళమి దొరతనం ఉన్నదా
ఏ ఊరగల్ల పొద్దుమోకదా, ఇక తాళం దొరకదా ఊరగల్ల పొద్దుమోకదా,
తమ్ముడా.
ఇక తాళం దొంగల ఉన్నదా?
తమ్ముడ ఉరికి ఉరికి పసలా కస్తే ఊరగల్ల పోతుము కదా తాళమి దొరతము తమ్మి ఒప్ప గొప్పది కట్టుపెట్టు మాట తమ్ముళ్ళారా.
మోకల్
మనకు రాజ్యం మన దేశం మస్తుగున్నది. మనకొచ్చే రాజ్యం అనగా 12 పరం గ్రామాలు అడిగామ బడిగామ సీలిగామ మారిగామ కరణకోట కంచుకోట ఇన్ని ఊళ్ళ రకము కరణకోటకు వచ్చేది.
ఉన్నాయి.
తమ్ముడ తింటోడే తింటున్నాడా తమ్ముడా, తాగేటోడే తాగుతున్నాడా
ఇక తాగినోడు తాగుతున్నాడా, తింటోడు తింటున్నాడా,
నాయనా.
ఇక తాగినోడు తాగుతున్నాడా?
అన్న అన్న నీకు వందనాలా రామ రామ ఎవడు తింటాయున్నాడేమా నడేమా అన్న ఎవడు తింటా ఉన్నాడేమా రామ పాలివాడు తింటుండు అన్న, అన్న పగవాడు తింటుండా అన్న.
అయ్యా ఓ రామ, ఎవడు చేస్తాయున్నాడే రామ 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 రామ
నీకు చేత కాకపోతే నాకు సెలవు పెట్టు మాని.
రామ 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 రామ.
అన్న ఇన్ని ఊళ్ళ పైసలు ఎవరు తింటుండు? పటేలు తింటుండా, పటవారు తింటుండా, దొర తింటుండా, అమీర్ సాబ్ పేస్కారి గిద్దవారి మూత మీద మోరిల్ సాబ్ ఎవరు తింటుండా చెప్పి తమ్ముడు అడిగిండ్రు.
అడిగింది.
తమ్ముడు అడిగితే సోమన్న ఏమంటారు, తమ్ముడా అరే ఈడికి 12 తమ్ముడా ఆడేగా వాయున్నదా
తమ్ముడా మడిగా ఉన్నదా, ఏడికి 12 తమ్ముడా మడిగా ఉన్నదా,
నాయనా ఆడేగా వాయున్నదా ఆడేగామ బడిగా బరా తమ్ముడా చిన్నయ్య సింబోయిగా కామరా నాయనా.
తమ్ముడా ఏ బడిగా అడేగా బలవన్నామరా తమ్ముడా చిన్న ఆయన సింబోయిరా.